నమస్తే, నేను రాజేశ్వరి. మీకు ఈరోజు డ్రాగన్ చెట్టు గురించి చెప్తాను. అయితే నా ఫస్ట్ ప్లాంట్ చిన్న తెచ్చుకున్న నర్సరీ నుంచి, ఇది ఒక్కటే. ఇది తెచ్చుకుంటే ఇప్పుడు ఇన్ని అయినాయి నాకు, ఎన్ని అయినాయి. కాకపోతే నేను ఒక పద్ధతిగా పెంచుకోలేదని రాడ్ వేసి అవన్నీ నేను చేయలేదు. చేయకపోతే ఇట్లా మొత్తం పరుచుకుపోయినాయి. ఎట్లా వాటికి ఇష్టం ఉంటే మొత్తం పరుచుకుపోయింది. కాకపోతే దాన్ని నేను తెచ్చుకున్నప్పుడు చిన్న పువ్వు ఉండే, కాయ, చిన్న కాయ ఉండే. ఆ కాయ ఏంటంటే నేను తెచ్చుకున్న రెండు రోజులకు రాలిపోయింది. రాలిపోయినాక ఇంకా మళ్ళీ అయినాయి. మీకు వీడియో చూపించిన కదా, ఒక ఆరేడు కాయలు అయితే అయినాయి. అయితే నేనేం చేస్తానంటే ఇప్పుడు ఇంక ఏప్రిలే కదా, మన మార్చి మార్చి ఈ రోజుతో అయిపోతుంది, రేపటితో అయిపోతుంది. ఏప్రిల్లో ఏప్రిల్ మే మే నుంచి స్టార్ట్ అవుతుంది మనకి ఫ్లవరింగ్ ఫ్రూట్స్ అనేది. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఇవన్నీ చిన్న చిన్నవి మళ్ళీ ఒక టబ్లో పెట్టుకుంటా. మళ్ళీ నేను వీడియో చేస్తాను. ఈ ఎక్స్ట్రా వచ్చినవి అన్నీ టబ్లో పెట్టుకొని మనకు చాలా కాయలు కావాలంటే ఇవన్నీ తీసేసుకోవాలి. ఈ ముళ్ళులన్నీ తీసేసుకొని మొదలు కూడా ఇట్లా కట్ చేసుకుంటే, అప్పుడు ముందు వీడియో ఉంది మీకు. ఇంకో ఇక్కడ ఉంది చూడు, పాతది పాతది కట్ చేసింది ఉంది ఇక్కడ, ఇగో ఇక్కడ ఉంది. ఇట్లా కట్ చేయాలి. ఈ చెట్టు పాడైపోయింది, అది నీళ్లు బాగా ఎక్కువయ్యో మరి ఏదో పసుపు అయ్యి పాడైపోయింది. ఇవి కూడా అన్నీ క్లీన్ చేసుకుంటా. మీకు ఒకసారి చూపిద్దామని నేను తీసిన వీడియో. గడ్డి కూడా విపరీతంగా పెరిగిపోయింది. ఈ ఎండాకాలం కదా, మళ్ళీ అది కూడా ఉండాలా వాటికి అని చెప్పి నేను ఉంచుతున్నా. ఇక మామూలు ఎండగడ్డి లేకుండా పచ్చిగడ్డే ఉన్నది వాటికి. ఇంక ఈ పప్పాయ ఏమో ఇట్లా పెరుగుతుంది కానీ దీనికి ఒక్క కాయ అవుతలేదు, ఎందుకో ఉత్తగానే పెరుగుతుంది. ఇలా బత్తాయి చెట్టు కూడా కొంచెం ఎటో అయింది. ఎందుకంటే పోసిన నీళ్ళు పోషకాలు వేసిన, ఈరోజు ఎగ్గుది చేసిన మీకు వీడియో చూపించలేదు. అవన్నీ పోస్తే గడ్డి తీసుకుంటుంది, చెట్టుని బతకనిస్తలేదు. దీంతోనే నాకు చాలా బాధ అనిపిస్తుంది. చాలా చిన్న చిన్నవైనాయి చూడు, ఇక్కడ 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 ఇవన్నీ తీసేస్తా. తీసేసి ఒక్కటే పెడతా. అవి మళ్ళీ వచ్చే సంవత్సరానికి మళ్ళీ అప్పుడు నిండుగా కాయలు అవుతాయి. ఇంకా బత్తాయి ఇట్లా పూలు ఇట్లా చిన్న మొగ్గ వస్తుంది, ఇగో ఇట్లా కాయలైనాయి. ఏం లాభము, చెట్టుకు బలం లేక పాపము. పోయినసారి మంచిగా సగం సగం గ్లాసు దాకా జ్యూస్ వచ్చింది నాకు. ఏందో వీటిని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. నా వల్ల అయితలేదు. ఇవన్నీ గడ్డి మొలవడం వలన చెట్లు అన్నీ పాడైపోయినాయి. ఒక్కరోజు చూసుకోకపోతే అవి ఒకటి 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 మొలిసి మొత్తం పాకేసినాయి. నేను మళ్ళీ మీకు మంచిగా వీడియో, నేను రెండు టబ్బులు అయితే కొని పెట్టుకున్నా వంద రూపాయలు, అవి నేను చూపిస్తా. నా వీడియో నచ్చితే మీరు మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.